మచిలీపట్నం ఆసుపత్రి నుంచి శిశువును అపహరించిన మహిళను గంట వ్యవధిలోని పోలీసులు అరెస్ట్ చేశారు. అపహరణకు గురైన శిశువును తల్లికి అప్పగించారు పోలీసులు. ఘటన జరిగిన కొన్ని గంటలకే పోలీసులు ఈ కేసు ఛేదించారు. వెంటనే స్పందించి చురుకుగా పనిచేసిన మచిలీపట్నం పోలీసులను హోంమంత్రి అనిత అభినందించారు. మచిలీపట్నం ఆసుపత్రి నుంచి శిశువును అపహరించిన మహిళను గంట వ్యవధిలోని పోలీసులు అరెస్ట్ చేశారు. అపహరణకు గురైన శిశువును తల్లికి అప్పగించారు పోలీసులు. ఘటన జరిగిన కొన్ని గంటలకే పోలీసులు ఈ కేసు ఛేదించారు. వెంటనే స్పందించి చురుకుగా పనిచేసిన మచిలీపట్నం పోలీసులను హోంమంత్రి అనిత అభినందించారు. మచిలీపట్నం ఆసుపత్రి నుంచి శిశువును అపహరించిన మహిళను గంట వ్యవధిలోని పోలీసులు అరెస్ట్ చేశారు. అపహరణకు గురైన శిశువును తల్లికి అప్పగించారు పోలీసులు. ఘటన జరిగిన కొన్ని గంటలకే పోలీసులు ఈ కేసు ఛేదించారు. వెంటనే స్పందించి చురుకుగా పనిచేసిన మచిలీపట్నం పోలీసులను హోంమంత్రి అనిత అభినందించారు.